మన భారత రాజ్యంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అందరి భక్తులు ఇ రోజు మన నల్లూరు జిల్లా ఇన్స్ సర్కమ్స్ పార్టీ కార్యాలయం రోజు బంగాయ జనగణన జరుగుతుంటుంది ఇంకొక మార్క్ ఎన్ఎల్సి ను శ్రేకరన మేమ మొట్ల అలాగే మన సీనియర్ గన్స్ రేపన విజ్ఞాన అలాగే అందరూ నాయకులు అందరు నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొని చేపట్టడం జరిగింది భారత రాజ్యాంగం ఎంతో పటిష్టంగా ఉండడం వల్ల ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యం పరిగణించుకుంటే కానీ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం దానికి విరుద్ధంగా భారత రాజ్యాంగానికి విరుద్ధంగా రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రమే ఇక్కడ పరిపాలన సాగిస్తుంది కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినట్టు అశాంతి అలాగే అవినీతి రాజ్యం అవుతుంది ఖచ్చితంగా భారత రాజ్యాంగం ఈ ఆంధ్ర రాష్ట్రంలో అమలయ్యేటట్టుగా ఆనరబుల్ కోర్ట్స్ చూడాలని కాబట్టి కోర్టులో కొన్ని పిటిషన్లు కూడా రకరకాల కేసుల మీద ఫైల్ అవుతూ ఉన్నాయి మనం చూస్తున్నాం కక్ష సాధింపు చర్యలే ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువైపోతాయి ఈరోజు వాళ్ళకు ఊళ్ళు ఖాళీ అయిపోయే పరిస్థితి టీడీపీకి ఓటేస్తేనే ఆ ఊళ్ళల్లో ఉండాలి టీడీపీకి ఓటేయకుండా ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తుంటే వాళ్ళని అక్రమ కేసులు అలాగే హింసించి అలాగే కొట్టి ఈరోజు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ప్రజలు పరిమియడం జరిగింది దీని మీద కూడా కోర్టులో కేసులు ఫైల్ చేస్తున్నాం అలాగే హగమంతి ఎస్సీ కమిషన్ ఎస్టీ కమిషన్ కంప్లైంట్లు పెట్టున్నాం సో ఆ కంప్లైంట్స్ కూడా సరైనటువంటి రెస్పాన్స్ ఏదో ఒక తప్పుడు రాత్రులు రాసి ఆ కమిషన్లు కూడా తప్పు ద్వారా పట్టించే విధంగా ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది ఖచ్చితంగా దీని మీద ఉద్యమం చేస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలగన్న ఆశయాలు ఈ రాష్ట్రంలో అమలయ్యే విధంగా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వశక్తుల ఉండి పోరాడతామని తెలియజేస్తాం